ఆయన ఒక ఉన్నత ఉద్యోగి, పైగా స్ట్రిక్ట్ ఆఫీసర్ అని కూడా పేరుంది. ఆయన తన సంస్థకే చెందిన ఒక గోడౌన్ని ఆకస్మికంగా తనిఖీ చేయడానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి ఉదయం పది గంటలు అవుతుంది. అక్కడ ఒక మూలగా ఒక వ్యక్తి ఒక వస్త్రం పరుచుకొని పనుకొని ఉంటాడు. అతను చూస్తేనే ఇతనికి చిర్రెత్తుకొస్తుంది. గట్టి గట్టిగా కేకలేస్తూ అతన్ని నిద్రలేపి నీ జీతం ఎంత అని అడుగుతాడు. అతను ఏదో చెప్పబోతే నోరు మొయ్యి, నీ జీతం అడిగాను అదే చెప్పు అంటాడు. అతను ముప్పై వేలు అంటాడు. ఇదిగో నీ జీతం అని చెప్పి అప్పటికప్పుడే ముప్పై వేలు తీసి అతనికి ఇచ్చి ఇంకెప్పుడు ఇక్కడ కనపడవాక వెళ్ళిపో అంటాడు. ఇంతలో ఆ గోడౌన్ ఇన్ఛార్జ్ వచ్చి ఏదో చెప్పబోతే నోరు మొయ్యి, నువ్వు ఏదైనా చెప్పదలుచుకుంటే నీ క్యాబిన్ దగ్గరకు వస్తాను అక్కడికి వచ్చి చెప్పు అంటాడు. కాసేపటి తర్వాత క్యాబిన్ దగ్గరికి వెళ్ళి ఆ సూపర్వైజర్ని పిలిపిస్తాడు ఈ అధికారి. ఇప్పుడు చెప్పు నీ సంజాయిషి ఏమిటో అంటాడు. అప్పుడు ఆయన, సార్ ఆయన మన సంస్థ ఉద్యోగి కాదు, రాత్రి మన గోడౌన్ సరుకులు తెచ్చిన లారీకి డ్రైవర్ అంటాడు. ఇంతే ఫ్రెండ్స్, మన జీవితంలో కూడా ఒక్కొక్కసారి అతిగా ఆవేశపడి అందరిలో నవ్వుల పాలు లేదంటే ఏదో ఒక అనర్థం కొని తెచ్చుకుంటూ ఉంటాం. సో ఈ కథలో నీతి అతిగా ఆవేశపడడం అనర్థం. బాయ్.